అందరికీ నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. ఒక చిన్న కామెంట్ చేయండి. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగిన 8 అక్షరాలు ఇవే. లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నవారికి జీవితంలో ఎలాంటి కష్టాలు, బాధలు ఉండవు. అఖండ అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. వీరిని ఎల్లవేళలా లక్ష్మీదేవి కాపాడుతూ ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగిన 8 అక్షరాలు ఏవో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది ఎం అక్షరం. ఎం అక్షరంతో పేరు ఉన్నవారికి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది. కోపంతో తిడతారు, తర్వాత బాధపడతారు. ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయడానికి ఇష్టపడతారు. ఆపదలో ఉన్న వారికి సహాయం చేస్తారు. వీరికి మంచి జీవితం ఉంటుంది. లక్ష్మీదేవి ఆశీస్సులు ఉంటాయి. దానివల్ల ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. అదేవిధంగా ఎస్ అక్షరం. ఎస్ అక్షరంతో పేరు ఉన్నవారికి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అలాగే జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. జీవితంలో అనుకున్న పనులన్నీ పూర్తి చేస్తారు. కొందరిని నమ్మడం వల్ల మోసపోతారు. ఆయన వీరికి మంచి జీవితం ఉంటుంది. అందరితో కలిసిమెలిసి ఉండటానికి ఇష్టపడతారు. లక్ష్మీదేవి ఆశీస్సులు ఉంటాయి. దానివల్ల అఖండ అదృష్టం వస్తుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. వీరి వల్ల కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. అదేవిధంగా పి అక్షరం. పి అక్షరంతో పేరు ఉన్నవారికి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. వీరికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. అలాగే యాటిట్యూడ్ కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఎవరి సహాయం తీసుకోరు. వీరి పని వీరే చేసుకుంటారు. ఎవరిని పట్టించుకోరు. డబ్బు బాగా సంపాదిస్తారు. కొన్ని నష్టాలు జరుగుతాయి. అయినా కూడా వీరి జీవితం బాగుంటుంది. లక్ష్మీదేవి ఆశీస్సులు ఉంటాయి. దానివల్ల వీరిని ఎవ్వరూ ఏం చేయలేరు. వీరి వల్ల ఇంట్లో సకల సంపదలు కలుగుతాయి. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. అదేవిధంగా కే అక్షరం. కే అక్షరంతో పేరు ఉన్నవారికి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. వీరికి ఆవేశం ఉంటుంది. ఓర్పు తక్కువగా ఉంటుంది. ప్రతి విషయానికి అప్పుడే ఆవేశపడతారు. తర్వాత బాగా ఆలోచిస్తారు. కొత్త కొత్త పనులు చేస్తారు. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. అనుకున్న పనులన్నీ పూర్తి చేస్తారు. సమాజంలో గౌరవం ఉంటుంది. లక్ష్మీదేవి ఆశీస్సులు ఉంటాయి. దానివల్ల వీరికి అనుకూలమైన జీవితం ఉంటుంది. మంచి స్థాయికి చేరుకుంటారు.
రాబోయే రోజుల్లో కూడా లాభం కలుగుతుంది. అదేవిధంగా ఆర్ అక్షరం. ఆర్ అక్షరంతో పేరు ఉన్నవారికి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. వీరికి టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడతారు. అందరినీ గౌరవిస్తారు. ఏ పని చేసినా ఆటంకాలు కలుగుతాయి. జీవితంలో కొన్ని కష్టాలు ఎదుర్కొన్న తర్వాత అదృష్టం వస్తుంది. అప్పటి నుంచి వారి జీవితమే మారిపోతుంది. కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. అప్పుల బాధ నుండి విముక్తి లభిస్తుంది. లక్ష్మీదేవి ఆశీస్సులు ఉంటాయి. దానివల్ల డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. మీ వల్ల కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. రాబోయే రోజుల్లో ధన లాభం కలుగుతుంది. అదేవిధంగా ఏ అక్షరం. ఏ అక్షరంతో పేరు ఉన్నవారికి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఎక్కడ ఉంటే అక్కడ అదృష్టం ఉంటుంది. ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ఎప్పుడూ కూడా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. అలాగే జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరు సహాయం చేసిన వారికి మంచి జీవితం ఉంటుంది. వీరి వల్ల ఇంట్లో అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. ఏ పని చేయాలనుకుంటే ఆ పనిని పూర్తి చేస్తారు. పట్టుదల ఎక్కువగా ఉంటుంది. వీరికి అనుకూలమైన జీవితం ఉంటుంది. లక్ష్మీదేవి ఆశీస్సులు ఉంటాయి. దానివల్ల వీరి జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇంట్లో సకల సంపదలు కలుగుతాయి. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. అదేవిధంగా ఎల్ అక్షరం. ఎల్ అక్షరంతో పేరు ఉన్నవారికి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అలాగే కోరికలు కూడా ఎక్కువగా ఉంటాయి. జీవితంలో ఏదైనా సాధించాలని పట్టుదల ఉంటుంది. వారికి ఇష్టమైన పని కోసం బాగా ఇష్టపడతారు. చివరికి దానిని సొంతం చేసుకుంటారు. వీరికి ఏం చేయాలనిపిస్తే అదే చేస్తారు. ఒకరు చెప్పింది అస్సలు వినరు. అలాగే ఒకరిపైన ఆధారపడరు. జీవితంలో ఉన్న కష్టాలు, బాధలన్నీ తొలగిపోతాయి. అదృష్టం వస్తుంది. లక్ష్మీదేవి ఆశీస్సులు ఉంటాయి. దానివల్ల ఎవరు ఏం చేయలేరు. వీరికి మోసం చేసిన వారికే మోసం జరుగుతుంది. వీరి జీవితం గొప్పగా ఉంటుంది. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. అదేవిధంగా జే అక్షరం. జే అక్షరంతో ఉన్న వారికి లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. వీరికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. తల్లిదండ్రులను గౌరవిస్తారు. అలాగే దైవభక్తి కూడా ఉంటుంది. వీరికి దూర ప్రయాణాలు అంటే చాలా ఇష్టం. ఏ పని చేసినా అందులో లీనమైపోతారు. ఎవరైనా ఏదైనా అడిగితే వారికి సహాయం చేస్తారు. వీరు ఆచారాలను గౌరవిస్తారు. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. సమాజంలో గౌరవం ఉంటుంది. వీరి జీవితం బాగుంటుంది. లక్ష్మీదేవి ఆశీస్సులు ఉంటాయి. దానివల్ల వారి కోరికలు నెరవేరుతాయి. కాలం కలిసి వస్తుంది. రాబోయే రోజుల్లో ధన లాభం కలుగుతుంది. ఇంట్లో ఈ 4 వస్తువులు అస్సలు ఉండకూడదు. ఈ 4 వస్తువులు ఉంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండదు. దానివల్ల దరిద్రం ఇంట్లోకి వస్తుంది. ప్రతిరోజు ఇంట్లో గొడవలు జరుగుతాయి. ఏ పని చేసినా నష్టం జరుగుతుంది. ఇంట్లో డబ్బులు అస్సలు నిలవదు. జీవితంలో అనేక సమస్యలు వస్తాయి. కాబట్టి ఆ 4 వస్తువులు ఇంట్లో ఇప్పుడు మనం ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిది చినిగిన పాత బట్టలు. చినిగిన పాత బట్టలు ఇంట్లో అస్సలు ఉండకూడదు. వాటి వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. జీవితంలో కష్టాలు, బాధలు వస్తాయి. కుటుంబంలో అనారోగ్య సమస్యలు కలుగుతాయి. ఇంట్లో మనశ్శాంతి ఉండదు. ఏ పని చేయాలనిపించదు. ఎంత కష్టపడినా రూపాయి కూడా మిగలదు. అప్పులు ఎక్కువగా అవుతాయి. ఎక్కువ ఇబ్బందులు ఏర్పడతాయి. కాబట్టి చిరిగిన పాత బట్టలు ఇంట్లో ఉంటే వెంటనే బయట పడేయండి. అదేవిధంగా రెండవది ఏంటి అంటే పనికిరాని పాత చెప్పులు. పనికిరాని పాత చెప్పులు ఇంట్లో అస్సలు ఉండకూడదు. వాటి వల్ల లక్ష్మీదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. దరిద్రం వెంటాడుతుంది. జీవితాంతం కష్టాల్లో ఉంటారు. పేదరికం అనుభవిస్తారు. దుష్టశక్తులు ఇంట్లోకి ప్రవేశిస్తాయి. జీవితంలో ఎన్నో సమస్యలు ఎదురవుతాయి. ఇంట్లో దైవశక్తి నివసిస్తుంది. ఏ పని చేసినా నష్టం జరుగుతుంది. జీవితంలో ముందుకు వెళ్ళలేరు. కాబట్టి పనికిరాని పాత చెప్పులు ఇంట్లో ఉంటే వెంటనే బయట పడేయండి. అదేవిధంగా మూడవది ఏంటి అంటే పనికిరాని తాళాలు, పనికిరాని గడియారాలు. పనికిరాని తాళాలు, పనికిరాని గడియారాలు ఇంట్లో అస్సలు ఉండకూడదు. వాటి వల్ల ఇంట్లో ప్రతికూల ప్రభావాలు ఎదురవుతాయి. వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. ఇంట్లో గొడవలు జరుగుతాయి. అందరూ ఇబ్బందులు పడతారు. ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం ఖాళీ అవుతుంది. ఎంత కష్టపడుతున్నా కానీ బాధలు వస్తాయి. జీవితాంతం కష్టపడుతూనే ఉంటారు. కాబట్టి పనికిరాని తాళాలు, పనికిరాని గడియారాలు ఇంట్లో ఉంటే వెంటనే బయట పడేయండి. అదేవిధంగా నాలుగవది ఏంటి అంటే పగిలిపోయిన అద్దం, విరిగిపోయిన దువ్వెన. పగిలిపోయిన అద్దం, విరిగిపోయిన దువ్వెన ఇంట్లో అస్సలు ఉండకూడదు. వాటి వల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి అస్సలు రాదు. జీవితంలో అనేక సమస్యలు వస్తాయి. దరిద్రం ఇంట్లోనే ఉంటుంది. ఏ పని చేసినా ఆటంకాలు ఎదురవుతాయి. మానసిక ఆందోళనకు గురి అవుతారు. జీవితంలో మనశ్శాంతి ఉండదు. కాబట్టి పగిలిపోయిన అద్దం, విరిగిపోయిన దువ్వెన ఇంట్లో ఉంటే వెంటనే బయట పడేయండి. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మా వీడియోస్ని షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.